అందరికీ నమస్కారం. కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదాన్ని వైసిపి వాళ్ళు రాజకీయంగా వాడుకుంటున్నారు. 19 మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ తీవ్రమైన బాధలో ఉన్నారు. వాళ్ళు పడుతున్నటువంటి బాధ, ఆ విజువల్స్ చూస్తున్నారు. అయినా కానీ కనీసం కామన్ సెన్స్ లేకోకుండా దీన్ని, ఈ ఇష్యూని, ఈ ఇన్సిడెంట్ని రాజకీయ లబ్ధి కోసం వైసిపి వాళ్ళు వాడుకుంటున్నారు. ఈ యాక్సిడెంట్ జరగడానికి గల కారణం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం నడుపుతున్నటువంటి వైన్ షాపులు అంట. ఒక ఫేక్ వీడియో ఒకటి బయటికి తీసుకొచ్చారు. ఈ శివశంకర్ ఎవరైతే ఉన్నాడో అతను 2-3 సార్లు మద్యం తీసుకున్నట్టు. నేను వైసిపి వాళ్ళని అడిగేది ఒకే ఒక క్వశ్చన్. ఇప్పుడు ఎవడైనా నిబంధనల విరుద్ధంగా తెల్లవారుజామున వైన్ షాపులు నడుపుతుంటే కనుక సీసీటీవీ ఫోటోస్ పెట్టుకుని మద్యాన్ని అమ్ముతాడా? ఈ ఫొటోస్ బయట పెట్టారు. ఇప్పుడు సోషల్ మీడియాలో మద్యం కొంటున్న శివశంకర్ అని చెప్పి వీళ్ళు తెగ స్ప్రెడ్ చేస్తున్నారు. వాస్తవం ఏంటంటే తెల్లవారుజామున మద్యం దుకాణాలు ఎవ్వడు అమ్మడు. రియాలిటీలోకి రండి. నిజంగా వాళ్ళు రాత్రిపూటే మద్యం తీసుకున్నారో, పడుకున్నారో, తర్వాత మళ్ళీ లెగిసి వచ్చే సమయానికి ఇంకా మద్యం మత్తు ఉంది వాళ్ళకి. దాంతో అదుపు తప్పి ఆ డివైడర్ని కొట్టాడు, ఆడు చనిపోయాడు, బండి పక్కకు పడ్డది, బండి మీదకు బస్సు ఎక్కింది, ప్రమాదం జరిగింది. కనీసం ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఒక ప్రమాదం జరిగినప్పుడు వైసిపి వాళ్ళకి ఏ విధంగా స్పందించాలో కూడా అర్థం పర్థం లేదు. దీన్ని కూడా రాజకీయ లబ్ధికి వాడుకుంటున్నారంటే వీళ్ళని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు అసలు. నిజంగా 19 మంది ప్రాణాలు కోల్పోయారు అన్న బాధ వైసిపి వాళ్ళకుంటే, ఆ 19 మంది కుటుంబ సభ్యులకి న్యాయం చేయాలన్న అభిప్రాయం వైసిపి వాళ్ళకుంటే, వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, ఎవడైతే శివశంకర్ స్నేహితుడు ఉన్నాడో, ఆ ఎర్రిస్వామి ఎవడైతే ఉన్నాడో వాడి మీద చర్యలు తీసుకునేటట్టు వీళ్ళు ఫైట్ చేయాలి. ఎందుకంటే శివశంకర్ అనే వ్యక్తి మద్యం తాగాడు అని చెప్పి ఎర్రిస్వామికి తెలుసు. అయినా కానీ అతనితో పాటు ప్రయాణించడం ఇతనిది తప్పు. మద్యం తాగిన వ్యక్తిని బండి నడిపేటట్టు ఇతని వెనకాల కూర్చుని ఉండటం తప్పు. కాబట్టి ఇతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి. అట్లా చేస్తే కనుక రేపొద్దున్న ఎవడన్నా తాగి, ఆడి స్నేహితుడు ఎవడన్నా తాగి బండి మీద వెళ్దామంటే కనుక వెనకాల ఎవడో కూర్చోడు, ఆ భయం ఉంటుంది. కఠినమైన యాక్షన్ తీసుకుంటే కనుక. అదేవిధంగా ఆ బస్ డ్రైవర్ ఎవడైతే ఉన్నాడో, బస్ డ్రైవరే కాదు, బస్సులో ఉన్నటువంటి సిబ్బంది అందరూ ప్రయాణికుల్ని కిందకి దింపే ప్రయత్నం చేయలేదు కాబట్టి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునేటట్టు వీళ్ళు ఫైట్ చేయాలి. అలానే ఈ ట్రావెల్ ఏజెన్సీ ఏదైతే ఉందో, వి కావేరీ ట్రావెల్ ఏజెన్సీ, వాళ్ళు నిబంధనలు ఉల్లంఘించి ఈ బస్సును తిప్పుతున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా కఠినమైన యాక్షన్ తీసుకునేటట్టు ప్రభుత్వం వాళ్ళని వీళ్ళు కోరాలి. దాంతోపాటుగా ఈ ప్యాసింజర్ల బస్సులో మొబైల్ పార్సిల్ వేసినటువంటి వ్యక్తి మీద కూడా చర్యలు తీసుకోవాలి, వాటి మీద ఫైట్ చేయాలి. ఇంకా వీళ్ళకి వీలైతే ఆ 19 మంది ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళ కుటుంబాలకి ఎంతో కొంత సహాయం అందేటట్టు, అదేవిధంగా ట్రావెల్ ఏజెన్సీ నుంచి కూడా వాళ్ళకి సహాయం అందేటట్టు వీళ్ళు ఫైట్ చేయాలి. నిజంగా వీళ్ళ బాధ్యతయుతంగా ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి 19 మందికి వాళ్ళ కుటుంబ సభ్యులకి వైసీపీ వాళ్ళు న్యాయం చేయాలి అనుకుంటే కనుక వాళ్ళు చేయాల్సినటువంటి పనులు ఇవి, వాటి మీద ఫైట్ చేయాలి. అంతేగాని ఈ ఇష్యూలో కూడా రాజకీయ లబ్ధి పొందేటట్టే వైసీపీ వాళ్ళు వ్యవహరిస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి బాధ లేదు, 19 మంది చనిపోయారన్న బాధ లేదు, ఆ కుటుంబ సభ్యుల ఆవేదన వాళ్ళకి అవసరం లేదు. ఈ ఇష్యూని తీసుకెళ్ళి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా బురద జల్లుదాం అంతే వాళ్ళ ఆలోచన. రాష్ట్రంలో ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా ఏం జరిగినా ఈ వైసీపీ వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే కూటమి ప్రభుత్వం నాయకుల మీద ఏ విధంగా బురద జల్లుదాం, ఆ ఇష్యూని వీళ్ళకి ఏ విధంగా అంటిద్దాం, అంతేగాని బాధిత కుటుంబాలకి న్యాయం చేద్దామని చెప్పి వైసీపీ వాళ్ళు ఏ ఇష్యూలో కూడా అనుకోవట్లేదు. యాక్చువల్గా ఈ బస్సు ప్రమాదం 3 రాష్ట్రాలకి సంబంధించిన ఇష్యూ ఇది, తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్కి, కర్ణాటకకి. ఎందుకంటే ఇది హైదరాబాద్ నుంచి బయలుదేరి బెంగళూరుకి వెళ్తుంది, మధ్యలో మన స్టేట్ని తాగుతుంది. ప్రమాదం మన స్టేట్లో జరిగింది కాబట్టి మనం రెస్పాన్సిబుల్ తీసుకుంది అన్నీ చేసాం. అక్కడ ఎవరైతే చనిపోయారో వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పచెప్పడం జరిగింది, దాని మీద దర్యాప్తు చేయడం జరిగింది. ప్రమాదం ఏం జరిగింది అన్నదే పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంతా నడిచింది. మిగిలిన స్టేట్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కానీ కర్ణాటక వాళ్ళు కానీ దీన్ని రాజకీయ లబ్ధి పొందటానికి వాడుకోలేదు అక్కడ. ఒక్క మన ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ దీన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకుంది. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు అని చెప్పి నా భావన. కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదంపై వైసీపీ వాళ్ళు చెప్తున్నటువంటి అంశాల మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.